ఒక వ్యక్తి దేవుణ్ణి ఇలా అడిగాడు, ఈ లోకమే దేవుని చూచి ఆశ్చర్యపడుతుంది, అయితే దేవా మీరు దేనిని చూచి ఆశ్చర్యపడతారని అడిగాడు. వెంటనే దేవుడు నవ్వి, నేను మనుషులను చూస్తే ఆశ్చర్యపడతాను, మనిషిని చూస్తే ఎందుకు ఆశ్చర్యమని ఆ వ్యక్తి దేవుణ్ణి అడిగాడు. మానవుడు తన జీవితంలో అసంతృప్తిని త్వరగా వ్యక్తం చేస్తాడు. జీవితం పెద్ద బోర్గా ఫీల్ అవుతాడు. చిన్నగా ఉన్నప్పుడు కష్టపడి ఎదగాలని కష్టపడతాడు. పెద్దోడైన తర్వాత తిరిగి చిన్నవాడిగా ఉంటేనే బాగుండు అని అనుకుంటాడు. తన ఆరోగ్యం అంతా పోతున్నా కష్టపడి డబ్బు సంపాదించాలనుకుంటాడు. అయితే డబ్బు సంపాదించిన తర్వాత నా జీవితాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోయామే అని బాధపడతాడు. ప్రజెంట్ ఉన్న సంతోషం అంతా మరచి ఫ్యూచర్ కోసం పరిగెత్తి అన్నిటినీ ఎదుర్కొని ఏ ఒక్క సంతోషం అనుభవించక ఫ్యూచర్లో పోయి నిలబడితే తిరిగి వెనుకకు చూచినప్పుడు నేను ఆలోచించడానికి, నేను చేయటానికి ఏమీ లేదే అని బాధపడతాడు. మనిషి తాను చచ్చిపోయే వరకు ఇది జరగలేదు, ఇది జరగలేదు అని చెప్తూ దేవుణ్ణి నిందిస్తూ ఉంటాడే గాని ఇది జరిగింది అని దేవునికి thanks చెప్పి కృతజ్ఞతగా జీవించడు. అతను కింద పడితే లేచి తుడుచుకుంటాడు. ఎవరైనా పొరపాటున తగిలి పడితే కోప్పడతాడు. దేవా, నాకు శ్రమలు కష్టాలు ఇస్తున్నావని చెప్పే మానవుడు నాపై నీకు ఎందుకు ఇంత ప్రేమ, ప్రాణం ఇచ్చినంతగా నన్ను ఎందుకు ప్రేమించావని ఎప్పుడు దేవుణ్ణి అడగడు. దేవుడు మనం చెప్పింది చేయాలి కానీ దేవుడు చెప్పింది మనం చేయం. అందుకే ఉండడం లేదు నెమ్మది, ఉంటుంది అసంతృప్తి. దేవుడు చెప్పింది చేస్తే ఈ జీవితానికి ఇస్తాడు మనశ్శాంతి. ఈ రోజు అట్టి దేవుని శాంతి మన జీవితంలో ఉండునుగాక. ఆమేన్.